ఐటీ టవర్ శంకు స్థాపన దిమ్మె ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నాయకులు. వనపర్తి పట్టణం నాగవరం శివారు నూట అరవై ఏడు సర్వే నంబర్ రెండు ఎకరాల భూమిలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విజ్ఞప్తి మేరకు ఆనాటి ఐటీ శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ఐటీ హబ్ కోసం ఇరవై రెండు కోట్లు మంజూరు చేస్తూ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు రోజు శంకుస్థాపన చేయడం జరిగిందని, ప్రభుత్వం మారిన తర్వాత అట్టి స్థలంపై అధికార ప్రజాప్రతినిధులు అనుమానాస్పద వ్యాఖ్యలు చేస్తూ పత్రికా ప్రకటనలు ఇవ్వడం జరిగిందని, ఈ సంఘటన మరువకముందే నిన్న రాత్రి గుర్తుతెలియని దుండగులు శంకుస్థాపన చేసిన దిమ్మె ధ్వంసం చేయడం జరిగిందని, ఒక ఉన్నత ఆశయంతో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మాజీ మంత్రి ఐటీ హబ్ను సాధించారని, వారి ఆశయాలను లక్ష్య సాధనను జీర్ణించుకోలేని కొందరు దుండగులు ఐటీ హబ్ దిమ్మెను కూల్చడం సరికాదని, ఐటీ హబ్ శంకుస్థాపన చేసిన దిమ్మెను కూల్చిన దుండగులపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు రూరల్ ఎస్ఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా గట్టు యాదవ్ పట్టణ అధ్యక్షులు P Ramesh Goud, media convener Nandimalla Ashok, మాజీ sarpanch Sudhakar, single window director Chennareddy, మాజీ market vice chairman Maheshwar Reddy, star Rahim, Suryavamshapugiri Zoheb Hussain, Hemanth Mudiraj, Chityala Ramu, A K Pasha, Arif, Venkatesh Goud, P Mahesh, Satyam, Balakrishna, Mannem Srinu, Suresh, Bhaskar, Shekhar, Mohan Nayi పాల్గొన్నారు.
మేము కూడా సెర్చ్ చేస్తాం సార్, ఎవరనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఖచ్చితంగా సెర్చ్ చేస్తాము
మాకేదన్నా అవకాశం ఉంటే కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
కంపల్సరీ.
ప్రభుత్వ గెజిట్ ద్వారా తీసిర్రు ఆ కట్ట. తీస్తే ఐటీ స్థలానికి అక్కడ స్థలం శంకుస్థాపన చేయడం జరిగింది. సరే, వాళ్ళు జీవో తీసిర్రు.
అదే జీవో కాపీ సార్.
అది ఎక్కడంటే అక్కడ మండలం రూరల్లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ధ్వంసం చేస్తున్నారు. వాళ్ళు ఎవరు చేస్తున్నారు ఏంది అనేది గుర్తించాలి.
ఉన్నటువంటి నాగవరం శివారులోని మరి ఆ రోజు రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెల నాడు ఐటీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు మరి స్థానిక మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు మరి ఇరవై రెండు కోట్లతోనే ఐటీ భవనం నిర్మాణం కోసం ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శిలాఫలకాన్ని నిన్న కొంత కాంగ్రెస్ సంబంధించిన వల్ల మరి ఇతరుల ఎవరనేది ఇంకా స్పష్టంగా రాలేదు. ఇది మాకు కేవలం గత పదిహేను రోజుల కింద ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళి ఇది అక్రమంగా తీసినటువంటి కట్ట అని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా వారి చర్యగానే మేము భావిస్తున్నాం. మరి శిలాఫలకాన్ని ధ్వంసం చేసి మరి ఇప్పటికే చాలా తోల గతంలో జరిగినటువంటి అభివృద్ధి జరిగినటువంటి పనులను మరి శంకుస్థాపన చేసినటువంటి పనులను అన్నిటిలో ఉన్నటువంటి శిలాఫలకాలను పాన్గల్ రోడ్లో కూడా ఒక శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇట్లే ప్రతి రూరల్ మండలంలో కూడా టిఆర్ఎస్ అభివృద్ధి శిలాఫలకాలను మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా ధ్వంసం చేస్తుంది. అలాగే మా కార్యకర్త కార్యకర్తల పైన కానివ్వండి, వాళ్ళ సంబంధించినటువంటి ఆస్తుల పైన కూడా కాంగ్రెస్ పార్టీ దాడికి పూనుకుంటుంది. మరి ఎక్కడైతే అంటే సోషల్ మీడియాలో మా కార్యకర్తలు కామెంట్ చేసినా కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్ పిలిపించి బెదిరింపులకు గురి చేస్తున్నారు. నిన్ననే గోపాల సముద్రాన్ని సంద సందర్శించినటువంటి ఎమ్మెల్యే గారు అక్కడ జరిగినటువంటి అక్రమాలు ఉన్నాయి, అవి ఉన్నాయని చెప్పి ఆ కట్టను కొన్ని కోట్ల రూపాయలతో రివిట్మెంట్ చేసి అభివృద్ధి పరుస్తే మరి అందులో అవినీతి జరిగిందని చెప్పి అవాస్తవాలు మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారి పైన మా సోషల్ మీడియాకు సంబంధించిన ఒక కార్యకర్త ఒక పోస్ట్ పెడితే మరి వారిని పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి నిన్ననే ముఖ్యమంత్రి సచివాలయం సాక్షిగా మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావును గాడిది వాడు వీడని మాట్లాడిండు. మరి ఆయన మీద కూడా కేసులు పెడతారని ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ నాయకులారా, మీరు అధికారం ఇచ్చింది మా మీద కక్ష సాధింపు కోసం కాదు ప్రజలు. మరి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేక ఇవాళ బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులకు పూనుకొని మరి గతంలో చేసినటువంటి అభివృద్ధిని నామరూపాలు లేకుండా చేయడానికి శిలాఫలకాలను ధ్వంసం చేస్తున్నారు కనుక ఇవాళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై చర్యలు తీసుకోకపోతే తదుపరి మేము ఈ విషయం పైన పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై.
మా పేద నాయకుడు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు గత పది సంవత్సరాల నుండి వనపర్తి జిల్లా చేసి వనపర్తిని ఎంతో అభివృద్ధి బాటలో నడిపించిండు. అలా అందులో భాగంగానే వనపర్తిలో ఐటీ టవర్ వస్తుందంటే ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు వస్తాయని చెప్పేసి ఎంతో శ్రమించి కష్టపడి ఐటీని ఇరవై రెండు కోట్లతోటి ఆ రోజు కేటీఆర్ తోటి శంకుస్థాపన స్థాపించిండు. మరి అటువంటి దాన్ని ఈరోజు ఇతర వ్యక్తులు నిరంజన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పేసి ధ్వంసం చేసి మరి అభివృద్ధి అభివృద్ధికి ఆటంకంగా కలుగజేస్తున్నారు. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా కా కాకుండా చూడాలని చెప్పేసి పోలీసు వారికి ఈరోజు మేము కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కనుక పోలీసు వారు కూడా గుర్తించి వాళ్ళని శిక్షించి వాళ్ళను గుర్తించి శిక్షించాలని చెప్పేసి నేను మీ సంఘం ద్వారా తెలియజేస్తాను.